Telangana రైతులు తమకు రైతు భరోసా పథకం ఎప్పుడు అమలు చేస్తారా అని ఆశగా ఎదురుచూస్తున్నారు. అయితే దీనికి శుభముహూర్తం ఫిక్స్ అయినట్లు కనిపిస్తోంది. ఈ పథకాన్ని ఎలా అమలు చేయాలి అనే అంశంపై కొన్నాళ్లుగా ప్రజాప్రతినిధులు గ్రామాల్లో రైతుల నుంచి అభిప్రాయాలను సేకరించారు. దాంతో 10 ఎకరాల లోపు రైతులకు రైతు భరోసా ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. వినాయక చవితి ఆల్రెడీ అయిపోయింది. నెక్స్ట్ అక్టోబర్ 12వ తేదీన దసరా, 31న దీపావళి రాబోతున్నాయి. ప్రభుత్వం రైతు భరోసా కేంద్రం ఆల్రెడీ నిధులు రెడీ చేసుకుంది. అందువల్ల దసరా నాడు రైతు భరోసాని అమలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే రైతులు జరుపుకున్న పెద్ద పండుగల్లో దసరా కూడా ఒకటి. అందులోనూ ఖరీఫ్ సీజన్ ముగిసే దశగా వచ్చింది కాబట్టి సీజన్ ప్రారంభంలోనే మనీ ఇవ్వాల్సి ఉన్న ప్రభుత్వం అలా ఇవ్వలేకపోయింది. అందువల్ల దసరాకే ఇచ్చేలా ప్లాన్ చేస్తుందని తెలుస్తుంది. రైతుల అకౌంట్లో ఎప్పుడు మనీ జమ చేసేది 1-2 రోజుల్లో ప్రభుత్వం అధికారిక ప్రకటన చేసే అవకాశం కూడా ఉంది. ఈసారి రైతు భరోసాని పంటలు పండించే రైతులకు మాత్రమే ఇవ్వనున్నారు. అలాగే కౌలు రైతులకు కూడా ఇస్తారు. వీరికి సంవత్సరానికి ఎకరానికి వచ్చేసి 15,000 రూపాయల చొప్పున 2 విడతల్లో ఇస్తారని సమాచారం. ఇంకా రైతు కూలీలకు సంవత్సరానికి ఎకరానికి 12,000 రూపాయల చొప్పున ఇస్తారని తెలిసింది. క్యాబినెట్ సమావేశం తర్వాత ఈ పథకం విధి విధానాలను ప్రభుత్వం అందించే ఛాన్స్ ఉంది. ఇప్పటికే రుణమాఫీని అమలు చేసిన ప్రభుత్వం ఆ తర్వాత పంటల బీమాపై ఫోకస్ పెట్టింది. దీన్ని దసరాలోపు అమలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక నెక్స్ట్ చేయాల్సింది రైతు భరోసానే. అసలే రుణమాఫీ అమలు విషయంలో చాలామంది రైతులకు మాఫీ కాలేదు, అమలు ఏమాత్రం సరిగ్గా లేదనే విమర్శలు వస్తున్నాయి. దీంతో ప్రభుత్వం రీసర్వే చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అందువల్ల రైతు భరోసా అయినా సరిగ్గా అమలు చేయాలనే డిమాండ్లు కూడా భారీగా వస్తున్నాయి. ప్రభుత్వం దసరాకి 7,500 ఇస్తే మరో 7,500 ఇవ్వాల్సి ఉంటుంది. అది వచ్చే సంవత్సరం ఇచ్చే అవకాశాలైతే ఉన్నాయి. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్లాన్ ప్రకారం పంట సీజన్ ప్రారంభానికి ముందే మనీ ఇచ్చేది. అంటే ఖరీఫ్ సీజన్కి సంబంధించి జూన్ 26వ తేదీన మనీ ఇవ్వడం ప్రారంభించగా ఆగస్టు 23 నాటికి పూర్తి చేసింది. ఇలా 70 లక్షల మంది రైతులకు చెందిన 1.53 కోట్ల ఎకరాలకు 7,624 కోట్ల ఇచ్చింది. కొత్త ప్రభుత్వం సాగు చేసే రైతులకే ఇస్తామంది. పైగా 10 ఎకరాలకే ఇచ్చేలా ఉంది కాబట్టి మనీ సేకరణ త్వరలోనే పూర్తయిద్ది. మరి రైతు భరోసా నిధులపై మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.